Pawan Kalyan రాజకీయాల్లోకి వచ్చాక సినిమాలపై ఫోకస్ తక్కువగా పెడుతున్నాడు. రానున్న రోజుల్లో పవన్ ఎక్కువగా సినిమాలు చేసే అవకాశం లేదు. దీంతో పవన్ తనయుడు అకీరా నందన్ ని హీరోగా చూడాలని అభిమానులు అనుకుంటున్నారు. అకీరా నందన్ తొలి సినిమా ఎప్పుడు ప్రారంభమవుతుందని కొన్నాళ్లుగా జోరుగా డిస్కషన్ జరుగుతుంది. అయితే పవన్ తన వారసుడు అకీరా నందన్ ను అతి త్వరలో లాంచ్ చేసే పనిలో నిమగ్నమయ్యారని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తోంది. అకీరా నందన్ ను ప్రముఖ నిర్మాత అశ్విని దత్ లాంచ్ చేయనున్నట్టు సమాచారం. మహేష్ బాబు, రామ్ చరణ్లను కూడా ఇండస్ట్రీకి పరిచయం చేసింది అశ్విని దత్. ఇప్పుడు అకీరా నందన్ బాధ్యతలను కూడా ఆయనే తీసుకున్నారని తెలుస్తోంది. అకీరా నందన్ ఎప్పుడు ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చినా సరే హీరోయిన్ మాత్రం మహేష్ బాబు కూతురు సితారాయి ఉండాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. ఇండస్ట్రీలో మొదటి నుంచి పవన్ కళ్యాణ్, మహేష్ బాబు మధ్య మంచి స్నేహబంధం ఉంది. ఈ క్రమంలో అకీరా సరసన సితారని హీరోయిన్ గా పరిచయం చేయడానికి మహేష్ ఎలాంటి అభ్యంతరం తెలపకపోవచ్చు. మరోవైపు సితార కూడా సినీ ఇండస్ట్రీలో తన సత్తా చూపించాలని ఎంతగానో అనుకుంటుంది. మరి అకీరా సితారా జంటగా ఎవరైనా సినిమా తీస్తే మాత్రం అది బ్లాక్ బస్టర్ కావడం ఖాయం. ఇది జరుగుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది.